Hi viewers, Pushpa 2 చూసారా? మీకు ఎలా అనిపించింది? అయితే డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. ఈ చిత్రంలో ఫహద్ ఫాజిల్ని అండర్ యూటిలైజ్ చేశారా? ఎస్, చేశారని చెప్పుకోవాలి. So why Fahadh Faasil Fafa is under utilized in Pushpa 2 movie? దానికి అనేక కారణాలు ఉన్నాయి. మేబీ పుష్ప క్యారెక్టర్ని బాగా ఎస్టాబ్లిష్ చేయడానికి యాంటగనిస్ట్ క్యారెక్టర్ని చాలా వరకు తగ్గించారు అని నాకు అనిపించింది. బట్ ఫహద్ ఫాజిల్ మామూలు యాక్టర్ కాదండి. ఒక రకంగా అల్లు అర్జున్తో ఢీ అంటే ఢీ అంటూ అంత సత్తా ఉన్న యాక్టర్, అంత పొటెన్షియాలిటీ ఉన్న యాక్టర్. కానీ పుష్ప 2లో ఆయన క్యారెక్టర్ని చాలా వరకు నీరు గార్చేసినట్టు నాకు అనిపించింది. ఆవేశం, ట్రాన్స్, కుంబలంగి నైట్స్, జోజీ, మాలిక్ ఈ మూవీస్లో ఫహద్ ఫాజిల్ యాక్టింగ్కి ఒక సపరేట్ సెట్ ఆఫ్ ఫ్యాన్ బేసే ఉంది. మరి అలాంటి యాక్టర్ని పుష్ప 2లో ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? ఒక ఫైవ్ స్ట్రామ్లో యూటిలైజ్ చేసుకోవాలి. కానీ ఒక జోకర్ లాగా ఏమాత్రం కూడా ప్రామినెంట్గా అనిపించని పాత్రలో పెట్టినట్టు నాకు అనిపించింది. చాలా వరకు కాన్ఫ్రంటేషన్ సీన్స్ తేలిపోయాయి. పోస్ట్ ఇంటర్వెల్లో కొన్ని సీన్స్ కావచ్చు, అవన్నీ కూడా ఫహద్ ఫాజిల్ని ఒక జోకర్ లాగా చూపించినట్టు నాకు అనిపించింది. అండ్ కాన్ఫ్రంటేషన్ సీన్స్ ఇంకా బాగా రాసుకుని ఉంటే బాగుండేదని నాకు అనిపించింది పుష్ప 2లో. ఎందుకంటే పుష్ప 1లో లాస్ట్ 20 నిమిషాలు ఫహద్ ఫాజిల్ ఇంపాక్ట్ మామూలుగా ఉండదు. ఒక రకంగా అరే వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది కదా, ఇంకా సీక్వెల్లో ఏ రేంజ్లో ఉంటుంది వీళ్ళ మధ్య ఫైట్ అని చెప్పి చాలామంది ఒక హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళిన వాళ్ళు థియేటర్కి, అరే ఏంటి ఎట్లా ఉంది ఫాఫా క్యారెక్టర్, ఎట్లా రాసుకున్నాడు ఏంటి Sukumar అని చెప్పి ఒక రకమైన డైలమాలో పడినట్టు మనకు అర్థమవుతుంది. ఇంకో విషయం, విలన్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే హీరో క్యారెక్టర్ అంత పండుతుంది. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలిసిన విషయమే. ఒక రకంగా రాజమౌళి ఫాలో అయ్యే ఫార్ములా కూడా ఇదే. బాహుబలిలో భల్లాలదేవ క్యారెక్టర్ని అంత బాగా ఎస్టాబ్లిష్ చేశాడు కాబట్టి బాహుబలి క్యారెక్టర్ అంత పండింది. ఇలాంటి ఒక యూనివర్సల్ ఫార్ములాని Sukumar ఎందుకు విస్మరించారో నాకు అర్థం కావట్లేదు. ఫాఫా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, పుష్ప అనే మూవీ నా కెరీర్లో నాకు ఏమాత్రం ఉపయోగపడని మూవీ అని చెప్పారు. ఈ సీక్వెల్ చూసిన తర్వాత ఆయన అన్న మాటలు నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే పుష్ప 2 అనే చిత్రం చూసిన తర్వాత ఫహద్ ఫాజిల్కి ఈ చిత్రం ఏమాత్రం ఉపయోగపడలేదు అని అందరూ ఒప్పుకోవాల్సిన నిజమే. మేబీ భవిష్యత్తులో ఫహద్ ఫాజిల్ అసలు పుష్ప 2 చేయకుండా ఉండాల్సిందేమో అని చెప్పి ఏమైనా ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. సినిమా బాగుంది, బాగా ఆడుతుంది, Allu Arjun character super, performance super, అంతా ఓకే. కానీ Fahadh Faasil fans, movie lovers ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ అయ్యారండి. సో ఇదైతే సోషల్ మీడియాలో జరుగుతున్న టాక్ అండి. మీకు ఫాఫా క్యారెక్టర్ ఎలా అనిపించింది పుష్ప 2లో? జెన్యూన్గా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. Thanks for watching this video.